Hi అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం గోంగూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను కుక్కర్లో కందిపప్పుని ఒక పావు గంట పాటు నానబెట్టుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి నేను పప్పు తీసుకున్న క్వాంటిటీలోనే ఆకు తీసుకున్నానండి. ఆకుని యాడ్ చేసుకున్నాను, కడిగి ఆరబెట్టుకున్న ఆకుని. నెక్స్ట్ ఇందులోకి ఒక టమాటో యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా పొడుగా కట్ చేసి యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి రెండు రెబ్బలు చింతపండు యాడ్ చేసుకుంటున్నానండి. మంటలేని మిరపకాయలు యాడ్ చేసుకుంటున్నానండి. నేను పది దాకా యాడ్ చేసుకున్నాను కట్ చేసుకున్నవి. ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే యాడ్ చేస్తున్నానండి పప్పులో నేను. నెక్స్ట్ పప్పు పొంగకుండా ఉండడం కోసం ఒక వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. గోంగూర పప్పులో అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి మనం ఒకసారి. కుక్కర్తో ఒక ఫైవ్ విజిల్స్ వేయించుకుంటున్నానండి నేను. బాగా సాఫ్ట్గా ఉడికిపోతుంది ఫైవ్ విజిల్స్ అయితే. వెజిటేబుల్స్ అన్నీ కలుపుకున్నాక కుక్కర్ విజిల్ పెట్టుకుంటున్నానండి నేను. కుక్కర్తో ఫైవ్ విజిల్స్ వేయించుకున్నానండి నేను. ప్రెషర్ అంతా పోయిందండి. కుక్కర్ మూత తీసుకుంటున్నానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నా పప్పు టెక్స్చర్ ఒకసారి చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది, ఎసురంతా సరిపోయాయి. ఇక ఇప్పుడు నేను పప్పుని పప్పు గుత్తితో వెనుపుకుంటున్నానండి. పిల్లలు ఆకులు ఆకులుగా ఉంటే తినరని బాగా మెత్తగా మ్యాష్ చేసుకుంటున్నానండి నేను పప్పుని, పప్పులో ఆకులన్నీ కలిసిపోయేలాగా. నెక్స్ట్ తాలింపు పెట్టుకుంటున్నానండి. ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇందులోకి రెండు ఎండుమిరపకాయలు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి తాలింపు గింజలు యాడ్ చేసుకుంటున్నానండి నేను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక తాలింపు గింజలను వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. తాలింపు గింజలని బాగా కలుపుకోవాలి ఇందులో. నెక్స్ట్ ఇందులోకి చిదుముకున్న వెల్లిపాయలు రెండు యాడ్ చేసుకుంటున్నానండి. వెల్లిపాయ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు యాడ్ చేసుకుంటున్నానండి కొంచెం నేను. కరివేపాకు వేగిపోయినాక ఇందులోకి ఒక పావు స్పూను ఇంగువ యాడ్ చేస్తున్నానండి. ఫ్లేవర్ బాగుంటుందండి పప్పులో ఇలా వేసుకోవడం వల్ల ఇంగువ. నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ స్పూను కారం యాడ్ చేస్తున్నానండి. ఇలా తాలింపులో కారం యాడ్ చేసుకోవడం వల్ల పప్పులో కలర్ చాలా బాగుంటుందండి. కారం పచ్చివాసన పోయిందాక వేయించుకున్నాక నెక్స్ట్ ఇందులోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నానండి. కొత్తిమీర యాడ్ చేసుకున్నాక మనం పప్పు వెనిపి పెట్టుకున్నాం కదండి, పప్పు అంతా యాడ్ చేసుకోవాలి ఇందులోకి. పప్పు అంతా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి తాలింపులో ఒకసారి. ఒక వన్ మినిట్ నుంచి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. పప్పు అంతా బాగా కలుపుకున్నానండి. గోంగూర పప్పు రెడీ అండి. దించుకునే ముందు కూడా కొంచెం కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి నేను. గోంగూర పప్పు రెడీ అండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే పుల్లగా కమ్మగా ఉంటుందండి. రోటీ చపాతీ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.